ఈరోజు వాక్య ధ్యానం. నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గల వాడినై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని పౌలు చెప్పెను. అపోస్తుల కార్యములు ఇరవై మూడు ఒకటి. మనస్సాక్షి చెప్పే సాక్ష్యము. పౌలు యూదా మతాచారాలకు విరుద్ధంగా బోధిస్తున్నాడని, అన్యులను దేవాలయములోనికి తీసుకుని వచ్చి అపవిత్రము చేశాడనే అభియోగాలను అతని మీద మోపి పౌలును హింసించారు. యూదులు అతని మీద మోపిన నేరారోపణలను విచారించడానికి పౌలును మహాసభకు తీసుకువచ్చారు. అయితే వారందరి ముందు పౌలు, ఈ రోజు వరకు నేను మంచి మనస్సాక్షి కలిగి దేవుని ఎదుట నడుచుకొనుచున్నానని చెప్పాడు. ఈ లోకం దృష్టిలో ఎవరికి వారు తామే నీతిమంతులు అనే భావనను కలిగి సమర్థించుకుంటూ ఉంటారు. కానీ సమస్తమును ఎరిగిన దేవుని దృష్టిలో మనము ఏ సాక్ష్యము కలిగి ఉన్నాము? ప్రార్థన. దేవా, మంచి మనస్సాక్షి కలిగి అంతం వరకు నమ్మకముతో నిందారహితులుగా జీవించుటకు సహాయం చేయండి. ఆమేన్. నేటి సూక్తి: మంచి మనస్సాక్షి కలిగి ఉందాం, మంచి సాక్ష్యం కలిగి జీవిద్దాం.